తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ యాసంగి సీజన్ డబ్బులు కావచ్చు, వానాకాలం సీజన్ డబ్బులు కావచ్చు, ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎకరం నుంచి మొదలు పెడితే 15 ఎకరాల లోపు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. మీ అందరికీ మీ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ప్రభుత్వం స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మీకు రైతు సోదరులకి నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఇంకొక 10 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి తప్పకుండా మీరైతే చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి నాకు తప్పకుండా అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడ అమౌంట్ విషయంలో చూసుకున్నట్టయితే ఇక్కడ జిల్లాల వారీగా లబ్ధిదారుల వివరాలు అయితే మనకైతే ప్రభుత్వం అయితే ఇచ్చింది. అంటే మనకి ఇక్కడ జిల్లాల వారీగా ఎవరెవరి ఖాతాల్లో పడ్డాయి, అలానే ఎంత మొత్తం అమౌంట్ పడ్డది, ఆ జిల్లాలో రైతులు ఎంతమంది ఉన్నారు అన్న దాని గురించి ప్రభుత్వం స్పష్టంగా ఒక వివరాలు అయితే ఇచ్చింది. మొత్తంగా 33 జిల్లాలకైతే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేశామని చెప్పేసి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు కూడా చెక్ చేసుకోండి, మీ ఖాతాల్లో కూడా డబ్బులు అయితే 100% పడే ఉంటాయన్నమాట. ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే ఎందుకు పడలేదు అన్న దాని గురించి కూడా నేను తప్పకుండా మీకు అయితే అప్డేట్ ఇస్తాను. మీరు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే నాకు కింద కామెంట్లో మీ జిల్లా పేరు ఏంటిది, మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీరు ఆ సాగు భూములా కావా అని చెప్పేసి మీరు నాకు కామెంట్ చేస్తే, ఒకవేళ మీ జిల్లాలో డబ్బులు పడి మీకు కనుక పడకపోతే ఎందుకు పడలేదన్న దాని గురించి నేనైతే కారణం ఏందని చెప్పేసి ఖచ్చితంగా చెక్ చేసి చెప్తానమాట. ఓకేనా? మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లబ్ధిదారుల వివరాల లిస్ట్ వచ్చేసి మనకైతే అమౌంట్ Rythu Bharosa అమౌంట్ గురించి ప్రభుత్వం అయితే ఇచ్చింది. మీరు చెక్ చేసుకొని నాకు తప్పకుండా అయితే ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకు 500 రూపాయలు బోనస్ డబ్బులు ఏదైతే ప్రభుత్వం వరి పంటకి ఇస్తామని అన్నదో ఆ 500 రూపాయలు బోనస్ డబ్బులు కూడా ప్రభుత్వం అయితే అందజేస్తామని చెప్పేసి చెప్పింది. తప్పకుండా మీరు కూడా చెక్ చేసుకోండి. మనకి ఈ 2 రోజుల్లో మీకు డబ్బులు అందరి ఖాతాల్లో పడతాయన్నమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అలానే ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా తప్పకుండా వీడియోస్ కింద కామెంట్ చేయండి. ఎవరు కూడా కామెంట్లు చేయట్లేదు. కామెంట్ చేస్తేనే నేను తప్పకుండా మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అని చెప్పేసి చెక్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you.